Welcome to APTODAY NEWS. Srikakulam Uttarandhra అభివృద్ధికి కొత్త అజెండా కావాలి. ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలంటే ప్రజల నుండి, ప్రజా సంఘాల నుండి సరికొత్త ప్రజా మేనిఫెస్టో తయారు కావాలని ఉత్తరాంధ్ర చర్చ వేదిక కో కన్వీనర్ భీశెట్టి బాబ్జీ అన్నారు. శనివారం శ్రీకాకుళం ఎన్జిఓ హోంలో పంచాది రాంబాబు అధ్యక్షతన వివిధ రంగాల ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం పనిచేయవలసిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు తన సొంత అభివృద్ధి కోసమే పనిచేసుకుంటూ ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ఉన్నారని, కొత్త పరిశ్రమలు తేవాలని, ఉన్న పరిశ్రమలు పనిచేయాలని, వలసలు నిరోధించాలని కనీసం ఆలోచన మన నేతల్లో లేదని, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో సాగు, త్రాగునీటి ప్రాజెక్టులు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, తోటపల్లి, వంశధార రెండో దశ, గజపతి నగరం బ్రాంచ్ కాలువ, వంశధార నాగావళి అనుసంధానం, మహేంద్ర తనయ రిజర్వాయర్, మడ్డువలస రెండో దశ, తారక రామతీర్థ సాగర్ ప్రాజెక్టు పనులతో పాటు పెండింగ్ ప్రాజెక్టులు నేటికి పూర్తి కాక ప్రతి చేతికి పనికి ప్రతి చేనుకు నీరు లేని పరిస్థితి దాపురించి ఉత్తరాంధ్రలో వ్యవసాయం అస్తవ్యస్తంగా తయారైందని బీసెట్టి ఆవేదన వ్యక్తం చేశారు.
మన సిపిఐ నుంచి రామకృష్ణ గారు, చలసాని గారు, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి గిడుగు రుద్రరాజు గారు, జయప్రకాష్ నారాయణ గారు, ఇలా పెద్దలంతా వచ్చి ఆ సమావేశంలో ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశాం. ఆ మేనిఫెస్టో తర్వాత ప్రక్రియనే ఈరోజు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో మేము ఒక చర్చా వేదికను, రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మేము కోరుతున్నది ఏంటంటే, ఎన్నికలు రెండు కుటుంబాల కోసం కానీ లేకపోతే రెండు గుడారాల కోసం కాదు, ఎన్నికలు ప్రజల కోసం. ఈ ప్రజా మేనిఫెస్టో తయారు కాకపోతే, ఉత్తరాంధ్రలో ఏ జిల్లాకు ఆ జిల్లా సమస్యల్ని ప్రజల ముందు పెట్టకపోతే ఈ ఎన్నికలు అనివార్యం, ఈ ఎన్నికలు వేస్ట్ కూడా. కాబట్టి ఈ ఎన్నికల్లో ఒక మంచి కాంపోజిషన్ రావాలంటే ప్రతి జిల్లాకు మేనిఫెస్టో తయారు చేయాలి. ఆ జిల్లా మేనిఫెస్టోని ప్రజలకు పంపించాలి. రేపు భవిష్యత్తులో ఎవరైతే నాయకులు పోటీ చేస్తున్నారో ఆ నాయకులు ముందు ఉంచాలన్నది ఈ ఉత్తరాంధ్ర చర్చా వేదిక తాలూకా ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు శ్రీకాకుళంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను ప్రజా సంఘాలను కోరుతున్నాను. ప్రజా సంఘాలు పూనుకోకపోతే రాజకీయ పార్టీల్లో చలనం ఉండదు. రాజకీయ పార్టీల్లో కదలాలంటే ప్రజా సంఘాల ఐక్యత కావాలి. ప్రజా సంఘాల్లో గొప్ప సమస్యని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే పంచాయతీ రాంబాబు గారి అధ్యక్షతన ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. అందరినీ కోరుతున్నాను, రాజకీయాలు పార్టీలకు అతీతంగా ప్రజా మేనిఫెస్టో కావాలి. ప్రజలు ఉత్తరాంధ్ర ఇప్పటికే వెనుకబడి ఉంది. 340 కిలోమీటర్లు సముద్ర తీరం ఉన్న ఉత్తరాంధ్ర ఈరోజు మత్స్యకారులు కూడా తినడానికి తిండి లేని పరిస్థితికి వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం బీచ్ శాండ్ని కూడా అమ్మడానికి సిద్ధంగా ఉంది.
ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఒక సహకార రంగంలో తీసుకుంటే ఏటికొప్పాక, తాండవ, అనకాపల్లి, చోడవరం, భీమసింగి, ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీలు ఏమయ్యాయో తెలియని పరిస్థితులు ఉన్నాయి. అలాగే జూట్ మిల్లులు, అలాగే ఫెర్రో ఎల్ఐసి పరిశ్రమలు, అన్ని పరిశ్రమలు మూతపడ్డాయి. ఉపాధి లేదు, వలసలకు పోతా ఉన్నారు. కానీ నాయకులు ఎవరికి ఏం పట్టలేదు. ఎందుకంటే నాయకులకు కావాల్సింది గెలవటం, వాళ్ళ కుటుంబాల్లో టికెట్లు తెచ్చుకోవటం. కానీ మన అవసరం అది కాదు, ప్రజల అవసరాలు తీర్చేదే ఉత్తరాంధ్ర చర్చా వేదిక. అందులోనే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఉత్తరాంధ్ర చర్చా వేదిక కోకన్వీనర్గా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.